ఓం గం గణపతియే నమః. ఓం శ్రీం శ్రీ మహాలక్ష్మీ దేవతాయే నమః. వాస్తుమూర్తి పరంజ్యోతిర్వాస్తుదేవ పరమశివః వాస్తుదేవాస్తు సర్వేషాం వాస్తుదేవం నమామ్యహం. Divine Damodhar ఛానల్ వీక్షకులకు స్వాగతమండి. ఈరోజు ఈ వీడియోలో మీకు వాస్తు సంబంధమైనటువంటి చాలా విషయాలు చెప్తానండి. ఇదివరకే మీకు మొదటి భాగంలో స్థలాన్ని ఏ విధంగా పరీక్షించాలి, ఎటువంటి స్థలంలో గృహాన్ని నిర్మించాలి, ఏ విధమైనటువంటి నిర్మాణం అయితే మీకు అనుకూలంగా ఉంటుందో వీధి పోట్లతో సహా వివరించానండి. అదేవిధంగా ఈ వీడియోలో ఇంకొంత భాగం మీకు వివరిస్తానండి. ముఖ్యంగా గృహాన్ని నిర్మించదలిచినప్పుడు ఆ యొక్క గృహం యొక్క నాలుగు భుజాల కొలతలు ఏ విధంగా ఉండాలి అనే విషయం పైన మీకు కొంత అవగాహన రావడానికి నేను కొన్ని విషయాలు, అలాగే పిల్లర్లు, సంపులు, నూతులు, బోర్లు వగైరా ఏ విధంగా ఉండాలి అలాంటి విషయాలు చాలా వరకు మీకు తెలియజేస్తానండి. ముఖ్యంగా గృహ నిర్మాణం చేసే సమయంలో నైరుతి కానీ, ఉత్తర వాయువ్యం కానీ, తూర్పు ఆగ్నేయం కానీ పెరిగినట్లుగా ఉండకూడదండి. అలా పెరిగినటువంటి ఇల్లు చాలా ప్రమాదకరమైనదిగా భావించాలి. అటువంటి ఇళ్లలో కష్టాలు, దరిద్రాలు, తగాదాలు, అనారోగ్యాలు చాలా వరకు కాపురం చేస్తాయండి ఆ ఇంట్లో. కాబట్టి ఈ నైరుతి, ఉత్తర వాయువ్యం, తూర్పు ఆగ్నేయం కానీ పెరిగినటువంటి ఇల్లు ప్రమాదకరమైనదిగా భావించి అలా లేకుండా చాలా వరకు జాగ్రత్తలు తీసుకోవాలండి. అలాగే కాంక్రీటు పిల్లర్లు, ఇప్పుడు సహజంగా ఇప్పుడు అందరూ పిల్లర్లు వేసి గృహ నిర్మాణాలు చేస్తూ ఉన్నారు. అలాంటి పిల్లర్లు కానీ లేదా భీములు కానీ, కలప దూలాలు కానీ, అడ్డదూలాలు కానీ సరిగ్గా ఇంటి మధ్యలో రాకూడదండి. ఈ విషయం బాగా గుర్తుంచుకోండి. ఉదాహరణకు ఓ 30 అడుగులు పొడవు కలిగినటువంటి ఇంటిలో సరిగ్గా మధ్య భాగంలో, అంటే 15 అడుగుల భాగంలో, అంటే ఇటు 14 అటు 14 ఉండి మధ్యలో ఒక 2 అడుగులు తీసుకుంటే ఆ 2 అడుగులు దూలాలు కానీ, భీములు కానీ, పిల్లర్లు కానీ రాకూడదండి. అంటే ఇంటి మధ్యలో ఎట్టి పరిస్థితుల్లో రాకూడదు. ఇంటిని 2 సమభాగాలుగా విభజించకూడదండి. ఈ విషయం బాగా గుర్తుంచుకోండి. అలా విభజించినట్లయితే ఆ ఇంటి మధ్య ప్రదేశంపై ఏదో ఒక భీము కానీ లేదా కలప దూలం కానీ పిల్లర్ కానీ వస్తే అది కాస్త ఆ ఇంటి యజమానికి ఇబ్బంది పెట్టేటువంటి అవకాశాలు ఎక్కువగా ఉంటాయండి. ఇంటి గర్భం చాలా ఖాళీగా ఉండాలండి ఎప్పుడు కూడా. ఈ విషయాన్ని బాగా గుర్తుంచుకోండి. అలాగే పిల్లర్లు కావచ్చు, భీములు కావచ్చు, సరి సంఖ్యలో మాత్రమే ఉండాలండి. 2, 4, 8 ఇలా ఉండాలి. ఇంకా కొంతమంది సున్నాతో అంతమయ్యేటువంటి సంఖ్యలో ఉండరాదని కూడా చెప్తారు. 10, 20, 30 ఇలా. అందులో పెద్ద మార్పు అయితే ఏమీ కనిపించలేదండి నా అనుభవంలో. ఏది ఏమైనప్పటికీ సరి సంఖ్యలో అయితే ఉండాలండి. పిల్లర్లు కావచ్చు, భీములు కావచ్చు, ఖచ్చితంగా ఈ విషయాన్ని గుర్తుంచుకోండి. సరి సంఖ్యలో ఉండాలి, 2, 4, 6, 8 ఈ విధంగా. అదే చాలామంది ఇండ్లకు అరుగులు వేసుకుంటూ ఉంటారండి. అరుగులు అంటే తిన్నె లాంటిది, కూర్చోవడానికి ఉపయోగపడేది కానీ మరి ఇంకే విధంగా అయినా సరే ఈ అరుగులు అనేది దక్షిణ గోడకు కానీ పడమర గోడకు కానీ ఆనించి వేసుకోవచ్చండి అరుగులు. అలా ఉంటే అదృష్టంగానే భావించవచ్చు. అదే ఇంటి అరుగులు తూర్పు ఉత్తరాల్లో కానీ గోడకు ఆనించి ఉంటే ఆ ఇంటికి ఖచ్చితంగా దరిద్రం పట్టుకుంటుందండి. ఈ విషయాన్ని కూడా స్పష్టంగా చెప్తున్నాను. ఈ అరుగులు అనేది తూర్పు ఉత్తరాల్లో ఉండకూడదండి, దక్షిణ పడమరల్లో మాత్రమే వేసుకోవాలి. గృహాన్ని సరిగ్గా దిక్కులకు అనుకూలంగా ఉండే విధంగా నిర్మించుకోవాలండి. దిక్కులు లేని గృహం ఆ ఇంట్లో వారిని ఖచ్చితంగా దిక్కులేని వారిగా చేస్తుందండి. కాబట్టి అన్ని దిక్కులు సక్రమంగా ఉండే విధంగానే జాగ్రత్తగా ఇంటిని దిక్చూచి ఉపయోగించి దిక్కులను సరిగా నిర్ణయించుకొని కట్టుకోవాలండి. ఇది కూడా దాంట్లో చాలా ఇంపార్టెంట్ అయిన విషయము. వాస్తు అనేటువంటి నియమంలోనే దిక్కుల యొక్క ప్రభావమే ఎక్కువ ఉంటుందండి అన్నిటికన్నా. కాబట్టి ఈ దిక్కులు అనేది సక్రమంగా ఉండే విధంగా జాగ్రత్తలు తీసుకోవాలి. ఇకపోతే ప్రహరీ గోడ నాలుగు వైపులా ఒకే ఎత్తు ఉంటే మంచిదా లేదా ఏదైనా ఒక పక్క ఎత్తుగా పెట్టాలా అనే విషయాన్ని చాలామంది నన్ను అడుగుతున్నారండి. ఆ విషయంలో అయితే ప్రహరీ గోడ ఉత్తరంలో కన్నా దక్షిణంలో కనీసం ఓ అంగుళమైనా ఎత్తు ఉండాలండి. అదేవిధంగా తూర్పు కన్నా పడమరలో అదేవిధంగా కనీసం ఒక అంగుళమో 2 అంగుళాలు ఎత్తుగా ఉండాలండి.
ఖచ్చితంగా తూర్పు ఉత్తరపు ప్రహరీ గోడలు తక్కువ మందంగాను, దక్షిణ పడమర గోడలు ఎక్కువ మందంగాను ఉండాలండి. ఈ విషయం కూడా గుర్తుపెట్టుకోండి. లేదా కనీసం 4 దిక్కుల్లో ప్రహరీ గోడలు సమాన మందం. అంటే ఉదాహరణకు మీకు 4 అంగుళాల గోడ అంటే చుట్టూ 4 అంగుళాల గోడే రావాలి. 9 అంగుళాల గోడ అయితే ఖచ్చితంగా చుట్టూ 9 అంగుళాల గోడే రావాలండి. లేదా దక్షిణంలో పడమరలో 9 అంగుళాలు ఉండి తూర్పు ఉత్తరాల్లో 4.5 అంగుళంతో గోడ కట్టుకోవచ్చండి. అందులో ఏ సందేహం లేదు. కానీ తూర్పు కన్నా పడమర, ఉత్తరం కన్నా దక్షిణము కాస్త ఎత్తుగా ఉంటేనే ఆ యొక్క కాంపౌండ్ గోడ వల్ల మంచి జరుగుతుందండి ఆ కుటుంబంలో నివసించే ప్రతి ఒక్కరికి కూడా. అదేవిధంగా గేట్లు ద్వారాలు ఏ విధంగా ఉంచాలి అని చాలామంది అడుగుతుంటారండి. సహజంగా తూర్పు ఈశాన్యము, ఉత్తర ఈశాన్యము, పడమర వాయువ్యము, దక్షిణ ఆగ్నేయము, తూర్పు మధ్య నుండి తూర్పు ఈశాన్యం వరకు, ఉత్తర మధ్య నుండి ఉత్తర ఈశాన్యం వరకు, పడమర మధ్య భాగం నుండి పడమర వాయువ్యం వరకు, దక్షిణ మధ్య భాగం నుండి దక్షిణ ఆగ్నేయం వరకు ఎక్కడైనా ద్వారాన్ని వారి సౌకర్యార్థం దానికి కొన్ని గణితాలు ఉంటాయి, వాటి ఆధారంగా ద్వారాన్ని ఉంచుకోవచ్చండి. అదేవిధంగా ఆ ద్వారాలు దక్షిణ నైరుతి, పడమర నైరుతి, తూర్పు ఆగ్నేయం, ఉత్తర వాయువ్యంలో కానీ ఉంటే అది చెడు ద్వారాలుగా చెప్పుకోవాలండి. అలా ఉండకూడదు. ఈ ద్వారాల వల్ల మంచి స్థానంలో ఆ గృహ ద్వారాలుగానే ఉంటే అవి శుభము, డబ్బు, సంపద, ఆరోగ్యము, అదేవిధంగా సంతానము కూడా శుభప్రదంగా కలుగుతుందండి. చెడు ప్రదేశాల్లో అంటే దక్షిణ నైరుతి కానీ, పడమర నైరుతి కానీ, తూర్పు ఆగ్నేయం కానీ, ఉత్తర వాయువ్యంలో కానీ గేట్లు కానీ ద్వారాలు కానీ ఉంచితే ఖచ్చితంగా అప్పులు, జబ్బులు, మృత్యువు, అశుభాలు, ఆందోళనలు ఖచ్చితంగా కలుగుతుందండి ఆ కుటుంబంలో. కాబట్టి ఈ ద్వారాల విషయంలో చాలా జాగ్రత్త తీసుకోవాలి. అదేవిధంగా ద్వారాలకు గేట్లకు ఎదురుగా బోర్లు కానీ, గోతులు కానీ, నూతులు కానీ, సంపులు, నీటి కోసం ఇప్పుడు సంపులు తీసుకుంటూ ఉంటారు కదా, అటువంటి సంపులు కూడా ఈ ద్వారాలకు గేట్లకు ఎదురుగా ఖచ్చితంగా ఉండకూడదండి. ద్వారాలకు గేట్లకు ఎదురుగా పిల్లర్లు, చెట్లు, స్తంభాలు కూడా ఉండకూడదండి. ఈ విషయంలో కూడా చాలా వరకు జాగ్రత్త తీసుకోండి. ఎటువంటి పరిస్థితిలో కూడా పిల్లర్లు కానీ, చెట్లు కానీ, స్తంభాలు కానీ ఉండరాదు. Simha Dwaram అన్ని ద్వారాల కన్నా పెద్దదిగా ఉండాలి. ఈ విషయం కూడా జాగ్రత్తగా ఆలోచించి పెట్టుకోండి. సింహద్వారానికి గడప తప్పనిసరిగా ఉండాలండి.
ఎట్టి పరిస్థితుల్లో గడప లేని Simha Dwaram అది Simha Dwaram కాదు. కాబట్టి ఖచ్చితంగా గడప ఉండే విధంగానే ఏర్పాటు చేసుకోవాలి. అదేవిధంగా ద్వారాలు, గేట్లు సరి సంఖ్యలోనే ఉండాలండి. అయితే ఒకటి ఉండవచ్చు, ఇది బాగా గుర్తుపెట్టుకోండి. ఒక ఇంటికి ఒకే ద్వారం కానీ ఒకే గేటు కానీ పెట్టుకోవచ్చండి. అంతేగాని 3, 5, 7 ఇలా పెట్టకూడదు. అదే 2, 4, 6 ఇలా పెట్టుకోవచ్చండి ద్వారాలు కానీ గేట్లు కానీ. దీంట్లో కూడా సున్నతో అంతమయ్యే అంకె సంఖ్య వద్దు అని కొంతమంది చెబుతూ ఉంటారు. అది కూడా ఓ విధంగా అయితే ఆచరించినా పెద్ద తప్పు అయితే ఏమీ లేదండి. ఒకవేళ సున్నతో అంతమయ్యే ద్వారాలు ఉన్నా కానీ అది కూడా ఏ దోషము లేదు నా అనుభవంలో. మయబ్రహ్మ రాసినటువంటి వాస్తుశాస్త్రంలో ఈ ద్వారాలు సున్నతో అంతమయ్యే విధంగా ఉండరాదు అని ఎక్కడ కనబరచలేదండి. కాబట్టి ధైర్యంగా పెట్టుకోవచ్చు. కిటికీలు సాధ్యమైనంత వరకు ద్వారాలకు ఎదురుగా వచ్చే విధంగా ఏర్పాటు చేసుకుంటే ఆ ఇల్లు శుభప్రదంగా ఉంటుందండి. నైరుతిలో ఖచ్చితంగా కిటికీలు ఉండరాదండి. అలా ఉంటే చాలా వరకు ప్రభుత్వం వల్ల ఇబ్బందులు వస్తాయండి ఆ ఇంటికి. అదేవిధంగా ఆ ఇంటి యజమానికి నడుము నొప్పి, సయాటికా, స్పాండిలైటిస్ అటువంటి జబ్బులతో బాధపడే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తూ ఉంటుంది. ఇది చాలామందికి కూడా చూశాను నేను. కిటికీల సంఖ్య కూడా 1, 2, 4, 6, 8, 10, 12, 14 ఇలా సరి సంఖ్యలో ఉండవచ్చు. ఒక కిటికీ అయితే కూడా అది పెద్ద సమస్య అయితే ఏమీ లేదండి. 3, 5, 7 ఇలా ఉండకూడదు. అదేవిధంగా బోర్లు కానీ సంపులు కానీ ఖచ్చితంగా తూర్పు భాగంలో ఉంటే మీ యొక్క ఇంటి వెడల్పు అంటే ఆగ్నేయం నుంచి ఈశాన్యం వరకు ఎంత విస్తీర్ణం ఉందో సుమారుగా 40 అడుగులు అనుకుంటే తూర్పు ఈశాన్యం వరకు, తూర్పు మధ్య భాగం నుంచి అంటే ఈశాన్యం నుంచి తీసుకుంటే 20 అడుగుల దూరం వరకు తూర్పు ఈశాన్యం అవుతుందండి. ఆ ప్రదేశంలో బోర్లు కానీ సంపులు కానీ ఉండవచ్చు. అలాగే ఉత్తర మధ్య నుంచి ఉత్తర ఈశాన్యం వరకు అక్కడ కూడా గోతులు కానీ బోర్లు కానీ సంపులు కానీ వేసుకోవచ్చు. అదేవిధంగా సెప్టిక్ ట్యాంకులు అండి, అవి ఖచ్చితంగా తూర్పు మధ్య భాగాన్ని నుంచి ఆగ్నేయ మధ్య భాగం వరకు ఈ మధ్యలో దాన్ని మళ్ళా రెండు భాగాలు చేసి మధ్య భాగంలో ఉంచుకోవచ్చు. అదేవిధంగా ఉత్తరం వైపు అయితే ఉత్తర మధ్యం నుంచి వాయువ్యం మధ్య వరకు తీసుకుని దాన్ని రెండు భాగాలు చేసి మధ్యలో ఉంచుకోవచ్చండి. దానివల్ల ఎటువంటి సమస్యలు ఉండదు.
నైరుతిలో గొయ్యి కానీ సెప్టిక్ ట్యాంక్ కానీ మరి ఇంకే ఇతర పల్లపు ప్రదేశాలుగా ఏర్పాటు చేస్తే ఖచ్చితంగా అది ప్రాణాంతకం అండి. నైరుతి దిశలో ఖచ్చితంగా గొయ్యలు, సంపులు, బోర్లు ఇలాంటివి ఉండకూడదు. ఆగ్నేయంలో సంపు కానీ గొయ్యి కానీ, పూర్తి ఆగ్నేయంలో నేను చెప్తున్నది, ఆగ్నేయంలో గొయ్యి, సంపు లేదా బోర్లు వగైరా ఏదైనా సరే అక్కడ ఉంచరాదండి. అలా బోర్లు వేసినా లేదా సంపులు తీసినా కానీ స్త్రీలకు చాలా వరకు అనారోగ్యాలు, ఆ ఇంటికి ఏదో ఒక సమస్యలు చుట్టుముడుతూ ఉంటాయి. స్త్రీల ద్వారా చాలా వరకు ఖర్చు ఎక్కువగా ఉంటుంది. అంటే వాళ్ళ ఆరోగ్యం పైన ప్రభావం చూపిస్తుంది కాబట్టి తద్వారా ఖర్చులు ఎక్కువగా ఉంటుంది. దక్షిణంలో మరియు పడమరలో గొయ్య సర్వనాశనానికి దారితీస్తుందండి. ఇది కూడా గుర్తుపెట్టుకోండి బాగా ఈ పాయింట్. దక్షిణంలో కానీ పడమర దిశలో కానీ గొయ్యి చాలా వరకు ఆ ఇంటిని నాశనం చేస్తుంది. ఎటువంటి ఇబ్బందులు అంటే అల్లుళ్ళు, కోడళ్ళు, యజమాని, యజమానురాలు వారి యొక్క ప్రాణాలకే ప్రమాదం తెచ్చిపెట్టేంతగా ఇబ్బంది పెడుతుంది. కాబట్టి పడమరలో కానీ దక్షిణంలో కానీ గొయ్యి లేకుండా జాగ్రత్తగా చూసుకోవాలండి. ద్వారం ఎదురుగా కానీ, గేట్లకు ఎదురుగా కానీ, సింహద్వారానికి ఎదురుగా కానీ గోతులు, సంపులు, బోర్లు వగైరా ఉండరాదండి. గేటు ఎదురుగా ఎట్టి పరిస్థితుల్లోనూ సంపు అయితే ఉండకూడదండి. ఇది బాగా గుర్తుపెట్టుకోండి. ఇంటి పిల్లర్ ఎదురుగా కూడా గొయ్య రాకూడదండి. అది చాలా విషయాల్లో నా అనుభవంతో చూశాను. ఇంటి పిల్లర్కు ఎదురుగా సంపు కానీ లేదా సెప్టిక్ ట్యాంక్ కానీ ఉంటే దానివల్ల కూడా ఆ ఇంట్లో కొంత అలజడిగా ఉంటుంది. ఒకవేళ 2-3 గోతులు వచ్చే విధంగా ఉంటే మీ ఇంటి చుట్టూ ఆ గోతులు లోకెల్లా ఈశాన్యంలో ఉన్నటువంటి గొయ్యి కాస్త ఎక్కువ లోతుగా ఉండే విధంగా ప్లాన్ చేసుకోండి. ఇది చాలా వరకు ఉత్తమ లక్షణం కూడా. ఆ సంపు కానీ లేదా ఇతరత్ర గోతులు కానీ చతురస్రాకారంలో లేదా దీర్ఘ చతురస్రాకారంలో కూడా వేసుకోవచ్చు. కానీ గుండ్రంగా వేసే గొయ్యి అన్నిటికన్నా శ్రేష్టమైనది, లక్షణమైనది కూడా అండి. దానివల్ల వాస్తుపరంగా కూడా చాలా వరకు పాజిటివ్ వైబ్రేషన్స్ ఉంటుంది ఆ ఇంటికి. ఇక మెట్ల విషయానికి వస్తే తూర్పు నుండి పడమరకు ఎక్కేటట్లుగా వేసుకోవాలండి. తిరిగి రెండవ భాగం మెట్లు పడమర నుంచి తూర్పుకు వస్తూ పై ఉపరితలాన్ని చేరే విధంగా ఉంటే అది శుభప్రదంగా ఉంటుందండి.
అది కూడా అపసవ్యంగా లేకుండా సవ్య దిశలో, అంటే క్లాక్ వైజ్ తిరుగుతూ మనిషి పైకి వెళ్ళే విధంగా వేసుకుంటే చాలా ఉత్తమం అండి. అదే ఉత్తరం వైపు నుంచి అయితే ఉత్తర వాయువ్యంలో మెట్లు ఎక్కే విధంగా వేసుకుంటే అది కూడా చాలా వరకు మంచినే ఇస్తుందండి. ఏది ఎక్కడైనా సరే మీరు ఆ స్టైర్ కేస్ అనేది క్లాక్ వైజ్గా పైకి వెళ్ళే విధంగా ఉంటే అది ఉత్తమ లక్షణం అండి. తూర్పు ఆగ్నేయం కావచ్చు, ఉత్తర వాయువ్యంలో కావచ్చు, లేదా డూప్లెక్స్ ఇళ్ళకైతే పడమరలో దక్షిణంలో కూడా వేసుకోవచ్చండి. అదే మెట్లు దక్షిణం నుంచి ఉత్తరానికి ఎక్కేటట్లు వేయరాదండి. ఇది చాలా వరకు కుటుంబాలను నాశనం చేస్తుంది. ఆ విషయం కూడా చాలా జాగ్రత్తగా మీ ఇంజనీర్కి చెప్పి ఆ విధంగా ప్లాన్ లేకుండా చేసుకోండి. పడమర మధ్య భాగంలో మెట్లు వస్తే అది అత్యంత శుభప్రదమండి. దక్షిణ మధ్య భాగంలో మెట్లు శ్రేష్టమైనవి. దక్షిణ ఆగ్నేయంలో మెట్లు ఉత్తమమైనది. తూర్పు ఆగ్నేయ మెట్లు వేసుకోవచ్చండి. ఉత్తర వాయువ్యంలో మెట్లు అన్నిటికన్నా శుభప్రదమైనదండి. కాబట్టి వాటిని అనుసరించి మీరు ఆ స్టైర్ కేస్ అనేది ఆ ప్రదేశాల్లో ఉండే విధంగా జాగ్రత్తలు తీసుకోండి. మెట్లు వేసిన తర్వాత చతురస్రాకారంగా కానీ దీర్ఘ చతురస్రాకారంగా కానీ ఉండే విధంగా చూసుకోండి ఆ మెట్లు. ఉత్తర వాయువ్యంలో మెట్లు వేస్తే దానికి సమాంతరంగా ఉత్తర ఈశాన్యంలో పోర్టికో వేసి ఆ పోర్టికో కింద ఈశాన్యంలో పిల్లర్ ఉండే విధంగా ప్లాన్ చేసుకోండి. అప్పుడు సమభాగాలుగా ఉంటుందండి వాయువ్యము ఈశాన్యము. తూర్పు ఆగ్నేయంలో మెట్లు వేస్తే తూర్పు ఈశాన్యంలో పోర్టికో వేసి దాని కింద ఖచ్చితంగా ఈశాన్యంలో పిల్లర్ ఉండే విధంగా చేసుకోండి. అలా చేయడం వల్ల తూర్పు ఆగ్నేయం పెరిగినట్లుగా కాకుండా సమాంతరంగా తూర్పు ఆగ్నేయము తూర్పు ఈశాన్యం రెండు పెరిగిన విధంగా మీకు కలిసి వస్తుంది. ఈశాన్యం వైపు ఎట్టి పరిస్థితుల్లో మెట్లు ఉండకూడదండి. అలా ఉంటే రోగకారకం. ఆ ఇంట్లో ప్రతి ఒక్కరికి కూడా ఏదో ఒక తీరని జబ్బు ఖచ్చితంగా ఉంటుందండి. ఆ జబ్బు మూలకంగా సుఖపడలేరు ఆ ఇంట్లో. అదేవిధంగా గుండె జబ్బులకు కూడా కారణమవుతుందండి. తూర్పు ఉత్తరం మధ్య భాగాల్లో మెట్లు ఇంట్లో కాస్త బాధలను కూడా తెచ్చిపెడుతుంది. కాబట్టి ఆ విషయాల్లో కూడా కాస్త జాగ్రత్త తీసుకోండి.
పూర్తి నైరుతిలో మాత్రమే మెట్లు ఉంటే అది కూడా నా అనుభవం ప్రకారం చాలా ఇండ్లకు ఇబ్బందులు అయితే పెట్టాయి. కాబట్టి పూర్తి నైరుతిలో కూడా మెట్లు లేకుండానే చూసుకోండి. ఈ విధంగా కొన్ని జాగ్రత్తలతో గృహాన్ని నిర్మించేటప్పుడు మీరు తీసుకునే నిర్ణయాలపైనే ఆ ఇంట్లో ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా ఆయురారోగ్య అష్టైశ్వర్యాలు సక్రమ స్థాయిలో కలుగుతుందండి. లేదంటే కొన్ని ఇబ్బందులను ఫేస్ చేయాల్సి వస్తుంది. ఇంకా చాలా విషయాలు ఉన్నాయండి. గదులు ఏ విధంగా ఉండాలి, ఆ గది ద్వారాలు ఏ విధంగా ఉండాలి, Simha Dwaram ఏ నక్షత్రానికి ఏ పేరు గల వ్యక్తికి ఏ విధంగా ఉంటే బాగుంటుంది, ఇలాంటి విషయాలన్నీ కూడా తర్వాత తర్వాత వీడియోల్లో చెప్తానండి. అంతవరకు సెలవు తీసుకుంటున్నాను. నమస్కారం అండి.